ఓం నమో వెంకటేశాయ. గృహవాస్తు పరిశీలన చేస్తున్నటువంటి ఈ సమయంలో గృహవాస్తు ఈ పర్పస్లో మనము ఇప్పుడు ఆగ్నేయము, ఆగ్నేయ దిశ ఎత్తుగా ఉండి నైరుతి, ఈశాన్యము, వాయువ్యము దిశలు ఎలా ఉంటాయంటే పల్లముగా ఉండడం. నైరుతి పల్లముగా ఉండి, వాయువ్యం పల్లముగా ఉండి, ఈశాన్యం పల్లముగా ఉండి, ఒక్క ఆగ్నేయం మాత్రం ఎత్తుగా ఉన్నట్లయితే అప్పుడు ఆ యొక్క వాస్తుని ఏమంటారయ్యా అంటే స్థావర వాస్తు అంటారు. స్థావర వాస్తు అంటారు. అలా ఈ యొక్క ఈ యొక్క ప్లేస్లో ఒక ఆగ్నేయం మాత్రమే ఎత్తుగా ఉన్నట్లయితే ఈ యొక్క ఉండబడినటువంటి ఈ ఆగ్నేయ దిశ ఎత్తుగా ఉన్న ఈ ప్లేస్ను స్థావర వాస్తు అంటాం. దీనివల్ల జరిగేటువంటి నష్టం ఏంటంటే వంశనాశనము జరుగుతుంది అని అర్థం. అంటే వంశస్థానానికి ఇబ్బందులు జరిగే అవకాశాలు. అంటే ఒక ఇల్లు కట్టడం వల్ల కాదు, ఇంటి చుట్టూ ఉన్నటువంటి ప్లేసును కూడా మనం సెట్ చేసుకోవడం చాలా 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 మంచిది అని చెప్పడం జరుగుతుంది.